ఉదయం నిద్ర లేవగానే అసలు చూడకూడని వస్తువులు ఏమిటి? వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. సాధారణంగా కూడా ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కొందరికి వారికి ఇష్టమైన దేవుడి చిత్రపటాన్ని చూడటం, లేదా వారికి ప్రియమైన వారిని చూడటం, లేదా మరికొందరు వారి అరచేతులను చూస్తూ నిద్రలేవటం చేస్తూ ఉంటాము. అయితే ఒక్కోసారి ఆ రోజు మొత్తం మనకు ఎంతో చిరాగ్గా గడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఈ రోజు ఉదయం ఎవరి మొహం చూశానో ఏమో అని ఇలా జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటాము. అయితే పురాణాల ప్రకారం పెద్దలు ప్రతిరోజు ఉదయం నిద్ర లేచే ముందు ఎలాంటి వస్తువుల్ని చూడాలి, ఏ వస్తువుల్ని చూడకూడదు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే చూడకూడనివి. ప్రతిరోజు ఉదయం మగవారు నిద్ర లేచే ముందు వారి భార్య జుట్టు విరపోసుకొని ఉండటం చూడకూడదు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అమ్మాయి నుదుటిన బొట్టు పెట్టుకోవటం ఆచారం. అయితే ఉదయం నిద్ర లేవగానే నుదుటిపై బొట్టు లేని మహిళను చూడకూడదు. అదేవిధంగా చాలామందికి నిద్ర లేవగానే సరాసరి వంటగదికి వెళ్ళి వంట పనులు ప్రారంభిస్తారు. అయితే వంటగదిలో పాచి పాత్రలు అసలు ఉండకూడదు. అంటే నిన్న ఉన్న పాత్రలో ఉండకుండా నీట్గా ఉండేటట్టు నైటే సర్ది పెట్టుకోవాలి. ఇక ప్రతి ఒక్కరూ ఇంటిలో ఎన్నో రకాల జంతువుల ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఈ క్రమంలో సింహం, పులి వంటి క్రూరమైన జంతువులను ఉదయం లేవగానే చూడకూడదు. కళ్ళు లేని వారిని, అలాగే భర్త చనిపోయిన మహిళలను కూడా ఉదయం నిద్ర లేవగానే చూడకూడదని పెద్దలు చెప్తారు. నిద్ర లేవగానే చూడాల్సినవి ఏంటి అంటే గోమాతను లేదా తులసి మొక్కను ఉదయం నిద్ర లేవగానే చూడటం శుభానికి సంకేతం. గుడి గోపురం, పర్వతాలు, సముద్రం వంటి వాటిని కూడా ఉదయం నిద్ర లేవగానే చూడటం శుభ సంకేతం. అగ్ని చూసినా, దీపాన్ని చూసినా, యజ్ఞం చేసే వారిని చూసినా మనకు మంచి ఫలితాలైతే ఉంటాయి. అగ్ని మంగళకరమైనదిగా కూడా భావిస్తారు. అలాగే ఉదయం నిద్ర లేవగానే మన అరచేతులను చూసుకోవటం కూడా చాలా మంచిది. నిద్ర లేవగానే ఈ వస్తువులను చూడటం వలన ఎంతో మంచి కూడా జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.